పరిచయం అంటే టూ థౌజండ్ ఫోర్ లో అయ్యింది మేడం. కాకపోతే నేను నా హెల్త్ ఇష్యూ వల్ల నేను సరిగ్గా చేయలేకపోయేదాన్ని. అందుకని టూ థౌజండ్ టెన్ నుంచి అంటే చాలా క్లియర్ గా చేస్తున్నాను అనమాట. సో ఫైవ్ ఇయర్స్ జస్ట్ నాకు కూర్చోవడానికి అన్నాళ్ళు పట్టింది అనమాట. స్టెబిలిటీగా ఒక్క టూ ఫైవ్ మినిట్స్ కూర్చోవడానికి నాకు ఇంచుమించు ఫోర్ మంత్స్ పట్టింది. సో ఇంకా అలాగ అలా ప్రాక్టీస్ చేసుకుంటూ చేసుకుంటూ మెడిటేషన్ సంథింగ్ is there అని ఇంక అప్పటి నుంచి అలా చేసుకుంటూ చేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ టైం పత్రి సార్ అంటే నేను టూ థౌజండ్ టెన్ లోని మన వైజాగ్ లోని ధ్యాన మహాచక్రాలు అవ్వాయి కదండి. అప్పట్లో నేను జస్ట్ దూరం నుంచి పత్రికను చూశాను అంతే. జస్ట్ దూరం నుంచి పత్రికను చూసిన తర్వాత ఇంకా ఈయనే నా గురువు అని నేను నా అంతటి నేను అప్పుడే సరెండర్ అయిపోయి మనసులో ఫిక్స్ అయిపోయాను అనమాట. ఫిక్స్ అయిపోయి నా అంతటి నేను అలా చేసుకునేదాన్ని. ధ్యానం చేసుకుంటుండే ఇంకా ఆటోమేటిక్గా పత్రిక కంటే నాకు అన్ని మెసేజ్లు ఇవ్వడం చెప్పడం అన్ని ఆటోమేటిక్గా జరిగిపోయింది.
ఫస్ట్ టైం సార్ని కలిసినప్పుడు మీకు ఏమనిపించింది మా? ఎలా అనిపించింది? ఏం ఏం జరిగింది అక్కడ?
అంటే ఫస్ట్ టైం సార్ని ఫిజికల్ గా కలిసినప్పుడు జస్ట్ నేను అసలు నడవలేకపోయేదాన్ని. నన్ను ఒక వాళ్ళు పట్టుకొని తీసుకెళ్లవలసి వచ్చేది.
ఓకే.
అనకాపల్లిలో బాలా మేడం అన్న ఆవిడ ఒక నాకు విజయనగరంలో విజయ యలమంచిలి యలమంచిలిలో ఆ సార్ని దగ్గర తీసుకెళ్లి నాకు చూపించారన్న సార్ని మేడం పరిచయం చేశారు సార్. అప్పుడు సారు నా నన్ను అలా పైకి అలా పైనుంచి కింద వరకు చూశారు సారు. చూసి ఇంకా నువ్వు ధ్యానం బాగా చెయ్యాలి అని చెప్పారు అనమాట. సో అప్పటి నుంచి కూడా అయినా నీకు అన్ని మెసేజ్లు నేను ఇస్తున్నాను కదా, మెడిటేషన్ మెసేజ్ ఇస్తున్నాను కదా, నువ్వు ఎక్కడికి వెళ్ళవసరం లేదు, జస్ట్ అలా కూర్చొని ఇంటి దగ్గర మెడిటేషన్ చేసుకోమని చెప్పారు. నాకు అది ఫస్ట్ టైం జరిగింది. ధ్యానం చేయడం అంటే నాకు ఫస్ట్ టైం నేను కూర్చో చెప్పాను కదా, కూర్చోవడానికే నాకు కొంచెం కొంచెం మనసు పట్టిందని. అయినా సరే సంథింగ్ is there అని కొంచెం కొంచెం అలా చేసుకుంటూ చేసుకుంటూ ఉన్నాను. చేసుకుంటూ చేసుకుంటూ ఉంటే ఆ ఈ లోపల నార్త్ వెళ్ళాను అనమాట. మా బ్రదర్ ఎన్హెచ్పిసిలో జాబ్ ఇంజనీర్ ఆయన, అక్కడ వెళ్ళారు. అక్కడ సిక్కిం అనమాట. ఆ సిక్కిం వెళ్ళొచ్చే దగ్గర నుంచి అక్కడ హిమాలయస్ క్లైమేట్ బాగుంటది కదా క్లైమేట్, ఆ క్లైమేట్ కు ఏంటో నాకు ధ్యానం బాగా కుదరడం మొదలుపెట్టింది. ఒకేసారి హాఫ్ అన్ అవర్ అంటే ఒక్క టెన్ మినిట్స్ కూడా కూర్చోలేకపోయిన దాన్ని ఒకసారి ఇంచుమించు గంట అలా కూర్చుండేదాన్ని. ఇంకా అప్పటి నుంచి వచ్చిన తర్వాత సిక్కిం నుంచి అంటే ప్రతి సంవత్సరం సమ్మర్ లో అక్కడికి వెళ్ళిపోయే వాళ్ళం మేము. మళ్ళీ ఇక్కడికి ఎప్పుడు ఇంచుమించు మార్చ్ ఎండింగ్కి వెళ్ళిపోయే వాళ్ళం, మళ్ళీ అక్టోబర్ లో వచ్చేవాళ్ళం అనమాట. అక్కడ చలి స్టార్ట్ అవగానే మేము అక్కడికి వచ్చేవాళ్ళం అనమాట. అలాగా చేస్తుంటే అప్పుడే నాకు ధ్యానం బాగా కుదరడం మొదలుపెట్టింది. అప్పట్లో నాకు అక్కడ ఏమైందంటే అక్కడ మన ఎన్హెచ్పిసి అనమాట, మనది ఇక్కడ ఎన్టీపీసీ ఉంటది థర్మల్, అక్కడ ఏమంటే హైడ్రో అనమాట, హైడ్రో పవర్ కార్పొరేషన్. అక్కడ ఇల్లులు ఎలా ఉంటాయంటే one by one steps by స్టెప్స్ లా ఉంటాయి అన్నమాట. ఆ స్టెప్స్ లా ఉండడం వల్ల అక్కడ ఒక సాధువు గారు కనిపించారండి నాకు. సాధువు గారు కనిపించి ఆయన ఏం చెప్పారంటే పైసా దేదు అని అడిగారు. ఒక టూ రూపీస్ పైన ఇచ్చారు.
హ్మ్.
పైసా దేదు అంటే ఆయన అలాగా ఆ సందు చివరి వరకు వెళ్ళి నా వెనక్కి నా వైపు వెనక్కి తిరిగి చూశారు ఒకసారి. ఇంకా అప్పటి నుంచి కూడా నాకు ధ్యానం బాగా కుదరడం మొదలుపెట్టింది. ఇది ఇప్పుడు నేను చెప్పింది టూ థౌజండ్ ఇంచుమించు ట్వెల్వ్ ఆ టైంలో అనమాట. ట్వెల్వ్ ఆ టైంలో అయింది. అలాగ అయిన తర్వాత నుంచి నాకు ధ్యానం బాగా కుదరడం మొదలుపెట్టింది. ఇంటికి వచ్చిన తర్వాత మార్నింగ్ త్రీ అవర్స్, మధ్యాహ్నం two hours, night one hour నా అంతటి నేను అలా ప్రాక్టీస్ చేసుకుంటూ చేసుకుంటూ ఇంకా మోర్ దాన్ ఇంకా కూడా ఇంచుమించు టెన్ అవర్స్ అలా చేసుకునేదాన్ని. ఓన్లీ నీకు నాకు కావాల్సింది ఏంటి, మెయిన్ పత్రిక చెప్పింది నీకు శక్తి కావాలి, ఆ శక్తి నువ్వు తీసుకోవాలి అనేసి ఆయన చెప్పారనమాట. నేను ఎప్పుడైతే పత్రికని చూసానో ఆ చూసిన దగ్గర నుంచి ఇప్పుడంటే మనకు అన్ని మొబైల్స్ వస్తాయి, స్టిక్కర్స్ వస్తాయి, అవి వచ్చాయి. అంతకుముందు అప్పుడు అవి ఏమి లేవు కదా, ఓన్లీ క్యాలెండర్స్ అన్నమాట. పత్రిక క్యాలెండర్ తెచ్చుకొని నా రూమ్ లోని నా తల మీద ఒకటి వచ్చేలాగా, ఎదురుగుండా ఒకటి వచ్చేలాగా, ఇటు చూస్తే ఒకటి వచ్చేలాగా, ఇటు చూస్తే ఒకటి వచ్చేలాగా జస్ట్ అంటించుకున్నానండి.
ఓకే. ఆహా!
జస్ట్ అంటించుకొని జస్ట్ అలా ప్రాక్టీస్ చేసేదాన్ని. అలా ప్రాక్టీస్ చేసుకుంటే ఫస్ట్ ఏం అనిపించలేదు నాకు. కళ్ళు తెరిచి ఉంచి కానీ కళ్ళు మూసుకుని ఉంటే ప్రశాంతంగా ఉందిరా బాబు, కళ్ళు తెరిస్తే అన్ని యథో ప్రశ్నలు అడుగుతున్నారు జనాలు అందరూ కూడా అనేసి కళ్ళు మూసుకునే కూర్చునేదాన్ని. కళ్ళు మూసుకుని కూర్చుంటే ఇంకా అప్పటి నుంచి నాకు ఫస్ట్ ఇంకేం కనిపించలేదు, వైట్ రేస్ కింద వచ్చాయి అనమాట. తర్వాత one by one one by one ఫోటోలు అనమాట. మన మొబైల్లో ఫోటోలు ఎలా చూస్తామో అలా కనిపించారు అనమాట. మొత్తం దేవుళ్ళు అందరూ కనిపించారు. అప్పుడు నాకు సబ్జెక్టు ఏమి తెలియదు, వీళ్ళు ప్రశ్నలు అడగాలని తెలియదు, పడుకొని ధ్యానం కూడా చేసుకోవచ్చు అని కూడా తెలియదు, మొత్తం ఏమీ తెలియదు. జస్ట్ అలా ఆయన కనిపించారు. ఆయన ఆయనే నాకు అన్ని ఆ అంటే హాస్టల్కి మెసేజ్లు ఇచ్చేవారు. ఇంకా దాన్ని చూసి అలా ఫాలో అయ్యాను. ఎప్పుడైతే మనకు కరోనా వచ్చిందో అప్పుడే నేను జూమ్ లో ఎంటర్ అవ్వడం జరిగింది అనమాట. అంతవరకు కూడా నాలుగు
పత్రి సార్‌తో పత్రి సార్‌తో ఇవన్నీ చెప్పారా మ్యామ్ మీరు?
నాకు ఎప్పుడు అవకాశం రాలేదండి. నేనంటే పత్రిక సార్ అంటే మరి చూడండి, పత్రి సార్ దగ్గరికి వచ్చారంటే చుట్టూ ఎంతమంది జనాలు ఉంటారో, నేను అసలు వెళ్ళగలను, నేను అసలు కనీసం కాలు బయటికి పెట్టలేను, నా స్థితి అదనమాట. ఇంచుమించు నేను ఏంటి nine years ninety five August eighth golden golden words అంటారు కదా, అవి not repeated అనమాట.
ఓకే.
నైన్టీ ఫైవ్ ఆగస్ట్ ఎయిత్ లో వచ్చింది నాకు ప్రాబ్లం, పీసీఏ ప్రాబ్లం అనేసి, Post Cerebral artery అనేసి ఆ ప్రాబ్లం వచ్చింది.
ఓకే. ఆహా! okay. హ్మ్.
అంటే డెలివరీ టైంలో ఓకే అన్నమాట. అంటే బాబు పుట్టిన సెవెంత్ మంత్ లో వచ్చింది. ఇంకా అందుకని అప్పటి నుంచి నేను బెడ్ మీద అలా ఉండిపోయాను. పత్రికను చూసినా అలా దూరం నుంచి చూడడమే కానీ ఇంక ఇవన్నీ నాకేం తెలిసి కాదనమాట.
ఓహ్!
అసలు కలిసి దాన్ని కా- అంటే ఆ అది కూడా లేదు కనమాట. జస్ట్ నేను రోడ్డు వరకు వెళ్ళి కనీసం ఆటో ఎక్కి స్టేజ్ కూడా నాకు లేదనమాట ఇప్పుడు ఇప్పటికీ కూడాను. ఎందుకని జస్ట్ ఇంట్లో ఉండడమే, ఏ క్లాసులు చెప్పుకోవడం అంతే. ఇప్పుడిప్పుడు చాలా మటుకు రికవర్ అయింది అనమాట. అప్పుడు జ్యోతి అయినా అప్పుడు జ్యోతి అనుకుంటాను. అంటే నా ప్రాబ్లం ఏంటంటే ఏంటి చెప్తే ఏంటి చెప్పకపోతే తెలీదు, చెప్తే అర్థం కాదు అన్నట్టు ఉండేది. డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళు చెప్పినా చూడడానికి మనిషి అలా ఉన్నావు కదా, నీ ప్రాబ్లం ఏముంది, వాళ్ళకి ఎంత చెప్పినా అర్థమైంది కాదనమాట. నా ప్రాబ్లం అదనమాట. పీసీఈ అంటే పోస్ట్ సెరెబ్రల్ ఆర్టరీ, మన బ్రెయిన్ లో ఉంటది. దానివల్ల ఏంటి, నా కళ్ళు రెండు ఎఫెక్ట్ అయిపోయాయి, చేతులు ఎఫెక్ట్ అయిపోయాయి, కాళ్ళు ఎఫెక్ట్ అయిపోయాయి. ఓన్లీ ఫుల్ బెడ్ మీద అలాగే నా నైన్ ఇయర్స్ ఉన్నాను అనమాట. ఇప్పుడు నాకు నవ్వు
ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్ కి వచ్చేసారు.
ఈ స్టేజ్కి వచ్చారు.
సూపర్.
ఈ స్టేజ్కి వచ్చిన పత్రిక నాకు మెసేజ్ ఏంటంటే, నీ స్టోరీ మొత్తం త్రూ అవుట్ వరల్డ్ అంతా తెలియాలి అని అని నాకు మెసేజ్లు అనమాట. ఎప్పుడు అది ఎప్పుడో ఏంటి టూ థౌజండ్ టెన్ లోనే వచ్చింది మెసేజ్. కాకపోతే నాకు అప్పటి వరకు మరి వీలు కుదరలేదు కదా, అందుకని చేసేదాన్ని కాదు. ఇప్పుడిప్పుడు మొత్తం కొంచెం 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 చెప్తున్నాను అనమాట. ఇప్పుడు కూడా చెప్తాను, నీ బాడీ కైమా కొట్టినట్టు కొట్టేశారు, మొత్తం బాడీ అంతా నీ కైమా కొట్టినట్టు అయింది. ఇప్పుడు ఏమన్నా నేను అడిగేదాన్ని, ఎన్నాళ్ళైనా నాకు రికవర్ అవ్వట్లేదు ఏంటండి అని అడుగుతుంటే అన్ని హాస్టల్ గానే నీ బాడీ అంతా కైమా కొట్టినట్టు కొట్టారు, అదంతా మళ్ళీ ఆ సెల్స్ అన్ని పూర్తిగా క్లియర్ అవ్వాలంటే టైం పడుతుంది అని చెప్పారు. కాకపోతే ఇలాగ చేసుకుంటూ ఉండు అని చెప్పారు అంతే.
అసలు మిమ్మల్ని చూస్తే చాలా స్ఫూర్తిగా ఉంటుంది మ్యామ్.
<laughs> ఆ మన మంచి ఇస్తారు.
ఎంత చక్కగా రికవర్ అయిపోయారు. ఎంత ఆ మనోధైర్యం అంటారు చూడండి, ఆత్మవిశ్వాసంతో చక్కగా ముందుకెళ్తూ వచ్చారు.
అవును అవును.
దానికి ధ్యానాన్ని బాగా ఉపయోగించుకున్నారు. ఇంకా మీకు పత్రి సార్తో ఎలాంటి అనుభవాలు కలిగాయి మ్యామ్? ఏం మెసేజెస్ వచ్చాయి మీకు ఇంకా?
అదే పత్రి సార్తో నాకు ఏ డౌట్ వచ్చినా నేను అన్ని సార్ని అడిగేదాన్ని. ఈవెన్ మీరు నా చెప్తే నమ్మరు, ఎంత సరెండర్ అయిపోయానంటే పత్రి గారికి. ఈ కూర మా అమ్మ ఎంత నాకు అంటే వాళ్ళు నాన్ వెజ్ తింటా ఇంట్లో తిన్నా సరే అంటే అప్పట్లోని నాకు పన్నీర్ వేరే తెచ్చి వండేవారు అనమాట. సో అలా ఉండేది మా ఇంట్లో, చాలా ముద్దు అనమాట. నా పైన ఇద్దరు అక్కలు ఉన్నారు, నా కింద ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, అందరూ వెల్ సెటిల్డ్. మధ్యలో నేను పుట్టిన తర్వాతే మా నాన్నగారికి జాబ్ వచ్చింది, నేను పుట్టిన తర్వాత మా తమ్ముళ్ళు పుట్టారు అన్న దాని మీద చాలా ముద్దు అనమాట. ఆ ముద్దు అయితే అతి సర్వత్రా వర్జీయత అంటారు కదా, ఆ ముద్దు వల్ల నా మరి నా జీవితం ఎలాగైందో ఏటో అనుకుంటాను ఒక్కోసారి. కాకపోతే ఇంకా అవన్నీ మర్చిపోయానులేండి, అవన్నీ మర్చిపోయి ఇప్పుడు ప్రజెంట్ ఏంటైందంటే పత్రిక నాకు ప్రతిదీ హాస్టల్ గా రాసి చిన్న చిన్న పేపర్స్ మీద రాసి మెసేజ్లు ఇస్తారనమాట. ఏమైనా సరే అలాగా మన వెండి పేపర్ మీద రాసినట్టు ఉంటది అనమాట. ఆయన మెసేజ్లు అన్ని అలాగే ఇస్తారనమాట. ఇంక ఇది మానేయ్యి అంటే మానేస్తాను, ఖచ్చితంగా మానేస్తాను. ఇది చెయ్యి అంటే చేస్తాను. ఇప్పుడు ఇక్కడ ప్రజెంట్ ఏంటంటే మన మన సీనియర్స్ మన గురువులే కదా అవుతారు. ఆ గురువులు చెప్పారు కదా వెళ్ళకపోతే బాగుంటది. నేను ఏ ఏదైనా సరే చేయాలంటే వెంటనే సార్ని అడుగుతాను, సార్ ఈ పని చెయ్యొచ్చా, ఎక్కడికి వెళ్ళమంటారా వద్దా అనేసి అన్ని ప్రతిదీ క్వశ్చన్లు అడుగుతాను. ఒకసారి మా సీనియర్ పిలిచారు, ప్రచారానికి, ధ్యాన ప్రచారానికి మేమందరం వెళ్తున్నాం, నువ్వు రా జ్యోతి, నేను దగ్గర తీసుకెళ్తానంటే వెళ్ళా వెళ్తాను వెళ్ళాను. నేను అది సార్ని అడిగాను. సార్ అన్నారు వెళ్ళొద్దు, నువ్వు చాలా ఇబ్బంది పడతావు అన్నారు. సార్ చెప్పారు నాకు. నేను మరి ఇవి చూస్తే సీనియర్ టీచర్ ఎలాగనేసి వెళ్ళడం మొదలు వెళ్ళడం మొదలు పెట్టాను. ఇంకా ఆ రోజు చూడండి ఎంత వర్షం, మామూలుగానే నేను నడవలేని స్థితి. ఆ వర్షంలో ఓ పక్కన వర్షం, ఓ పక్కన ఆటోలు దొరకలేదు, అంత స్టై అంత ఇదే కష్టమైంది అనమాట. సో అలాగా పత్రి గారు ఏ మనం వద్దు అంటే మానేయాలి, చెయ్యంటే చెయ్యాలి, ఎంత కష్టమైనా చెయ్యాలి, చేయగలగాలి. ఆటోమేటిక్గా వచ్చేస్తుంది మనకి ఆ టైంకి, ఏదో రకంగా మనకి హెల్ప్ అన్నది అందుతుంది, మనం చేయగలుగుతాం. నేను చాలా సార్లు ఇది ఫేస్ చేశాను, అందుకే నేను చెప్తున్నాను అనమాట.
సార్ చెప్పిన మాట వినకుంటే వద్దని చెప్పారు, ఎందుకు వద్దని చెప్పారు అనేది మనకు తెలియదు.
అంతే
కానీ చక్కగా మనము ఆ ఏది చెప్తే మనం అది పాటించాము అంటే చక్కగా మన లైఫ్ హ్యాపీగా ఉంటది.
తెలియదు. పాటించాలి.
అక్కడ కష్టం ఉంది కాబట్టి మన వల్ల కాదు కాబట్టి సార్ వద్దని చెప్పారు, మెసేజ్ ఇచ్చేసారు మీకు.
అవును.
ఆ సో అలా వెళ్లకుండా ఉన్నప్పుడు కూడా మే- ఆ పాటించిన సందర్భాలు కూడా ఉన్నాయా మేడం? అలా అంటే మెసేజ్ వచ్చినప్పుడు సార్ ఏదైతే మెసేజ్ ఇచ్చారో అది మీరు ఫాలో అయిన సందర్భాలు కూడా ఉన్నాయా?
ఏంటి ఆ ఫాలో అయిన సందర్భాలంటే అంటే సార్ చెప్తే వెళ్ళమని చెప్తే వెళ్ళిన తర్వాత కూడా నాకు చాలా హ్యాపీగానే ఉండేది.
చెప్తారా మేడం? ఎస్.
అలాంటి ఏం సందర్భాలు ఏం లేవు, కానీ ఎక్కువ వెళ్ళేదాన్ని, అడిగేదాన్ని సార్ని. ఇంచుమించు మన ధ్యాన ప్రోగ్రాంలు అంటే వెళ్ళకుండా ఉండలేం కదా, ఎక్కడ ఎలా దగ్గర వెళ్తుంటాం. ఇన్ కేస్ మనకి వెళ్ళాలని ఉన్నా సరే సార్ మరి నేను వెళ్ళకపోతే, ఇక్కడ మీకు ఒక సంగతి చెప్పాలి. అప్పుడు నా చేతులు పనిచేయవు, ఒకప్పుడు నా చేతులు పనిచేయవు, నా కాళ్ళు పనిచేయవు, నా కళ్ళు పనిచేయవు.
ఓకే.
బాగా పూర్తిగా డ్యామేజ్ అయిపోలేదు, పర్వాలేదు.
అదే. ఉమ్.
ఆ కొంచెం కొంచెం అంటే చాలా అంటే బయట పక్కదాన్ని వెళ్ళ వెళ్ళలేని స్థితి అనమాట. నాకు ఎప్పుడైతే రికవర్ అయిందో, ఆ రికవర్ అయిన తర్వాత నెమ్మది నెమ్మదిగా అంటే అక్షరాభ్యాసం నేర్చుకుంటాం చూడండి, ఆ స్టేజ్ లో అయిపోయింది అనమాట. ఒక పెన్ను పట్టుకుంటే పెన్ను కింద పడిపోయింది, అన్నం ముద్ద పట్టుకుంటే కింద పడిపోయింది. సో ఆ రకంగా ఉన్నప్పుడు నేనేం చేశాను, అలాగ రోజు మనకి జీకే గారు, నా కౌన్సిలింగ్ ఫస్ట్ జీకే గారు, తర్వాత వంశీ గారు, ధైర్యం వంశీ గారి వల్ల ధైర్యం నేర్చుకున్నాను. జీకే గారి వల్ల రాయడం అది ప్రాక్టీస్ చేశాను బాగా, ఫార్టీ బుక్స్ అయితే అలా ప్రాక్టీస్ చేశాను. ఆ రైటింగ్ రాయడం వచ్చిన తర్వాత టూ థౌజండ్ సిక్స్టీన్ లోని ఇప్పుడు చాలా ఆంధ్రప్రదేశ్ ఉండేది కదా, ఆ టైంలోని నన్ను నేనే ఉద్ధరించుకున్నాను అని కాప్షన్ తోని నేను నాదంతా నా బయోగ్రఫీ అంతా రాసి పంపించాను నెమ్మది నెమ్మదిగా. అది రాయడానికి నాకు ఎన్నాళ్ళు పట్టింది, మూడు నెలలు పట్టిందండి. రోజు కొంచెం కొంచెం, రోజు కొంచెం కొంచెం అలా రాస్తూ రాస్తూ మూడు నెలలు పట్టింది అది రాయడానికి నాకు. అంతకు ముందు నేను చదువుకునేటప్పుడు ఎగ్జామ్స్ అయ్యి ఇంచుమించు ఎడిషనల్ నేను తీసుకునేదాన్న మంచి ఇంటెలిజెంట్ స్టూడెంట్ అనమాట. స్టేట్ ర్యాంక్ లో కూడా ఉండి ఆ రోజుల్లో నా టైం.
ఏంటి డిగ్రీ అయిపోయింది, పీజీ అయిపోయింది, అన్ని అయిపోయాయి. ఇప్పుడంటే మన కంప్యూటర్స్ వచ్చాయి, ఎప్పుడంటే షార్ట్ టైపు షార్ట్ హ్యాండ్ అవన్నీ కూడా అయిపోయాయి, తెలుగు ఇంగ్లీష్. సో అంత ఇంటెలిజెంట్ అయింది. ఆ తర్వాత ఇప్పుడు ఇలాగ అయిన తర్వాత నేను ఎప్పుడే ఆ రాయడం మొదలెట్టిన తర్వాత నన్ను నేనే ఉద్ధరించుకున్నాను అనే ఆప్షన్తో పడ్డది మన ధ్యాన ప్రదేశం. పడిన తర్వాత అది అంటే టూ థౌజండ్ సిక్స్టీన్ లో అప్పుడు అది అయిపోయిన తర్వాత నాకు పత్రిక మెసేజ్ ఇచ్చారు, ఈ సంవత్సరం నువ్వు కట్టాలిరా, కానీ నీకు అంతా హ్యాపీగానే ఉంటది, ఎక్కడ దేనికి ఇబ్బంది పడవలసిన అవసరం లేదా అనేసి వచ్చింది. సరే అనేసి అప్పుడు అనకాపల్లి వాళ్ళతో, అంటే మా ఇల్లు కొంచెం అనకాపల్లి కొంచెం దూరం, అనకాపల్లి వాళ్ళతో మింగిలి మొత్తానికి వచ్చాను. వచ్చినందుకు అంతా బాగానే జరిగింది అనమాట. అంటే ఎప్పుడైతే పత్రి గారు మనకు మెసేజ్ ఇచ్చారో వద్దు ఇల్లు అంటే వెళ్ళాలి, వద్దు అంటే మానేయాలి ఆ టైం. అప్పుడు ఇల్లు వచ్చినందుకు అంతా బాగానే ఉంది. ఆ అనకాపల్లి వాళ్ళు కూడా జాగ్రత్తగా తీసుకెళ్ళి తీసుకొచ్చారనమాట. అది ఇంకా అడగండి madam.
Super madam, super madam మీ అనుభవాలు. అంటే సార్ మెసేజ్ ఎప్పుడే కట్టాలకి రమ్మన్నప్పుడు వెళ్ళిపోయారు కదా, అక్కడ సార్ ఏమైనా మీట్ అయ్యారా మీరు మళ్ళీ?
అప్పుడు ఆ రోజు మౌనంలో ఉన్నారండి. ఆ ఇయర్ మౌనంలో ఉన్నారు సార్.
ఓకే.
వెళ్ళాను తార్నాకి వెళ్ళాను, కాకపోతే మౌనంలో మౌనంలో ఉన్నారనమాట సార్.
ఆ.
నవ్వానంతే.
కర్తాల్లో మౌనం, ఆ, అంటే ధ్యాన మహాచక్రానికి వెళ్ళినారా?
ఆ మహాచక్రానికి వెళ్ళినప్పుడు మౌనంలో ఉన్నారు. ఇంకా అప్పటి నుంచి మళ్ళీ ఇప్పటి వరకు నాకు ఎలబ పని రాలేదు. ఎలాగ స్టేజ్ ఉంది కానీ
కలిసింది కొద్ది రోజులైనా కలిసి ఫిజికల్ గా కలిసింది ఆ, ఒక అడపాదడపా కలిసారు మీరు, అంటే ఒక రెండు మూడు సార్లు ఏమో కలిసి ఉంటారు అంతే కదా?
రెండు మూడు సార్లు నాలుగైదు సార్లు కలిసాను, షేక్ హ్యాండ్ ఇచ్చాను. యలమంచిలిలో మటుకు బాలా మేడం దగ్గర తీసుకెళ్ళి చూపించారు.
ఎస్.
అప్పుడు చెప్పాను కదా అది అన్నమాట. సార్ని ఎప్పుడు కలిసినా సార్ దగ్గర మటుకు చాలా ఎనర్జీ. ఎందుకంటే నేను బాగా సిక్ పేషెంట్ కదా, సిక్ పేషెంట్ అయితే వైజాగ్ టూ థౌజండ్ టెన్ లో వెళ్ళిన తర్వాత ఆ రోజు మటుకు జాన్ అది గ్రౌండ్ ఉంటది కదా, జాన్ మహాచక్రం అయిన గ్రౌండ్ అంతా కూడా తిరగలిగానండి నేను, ఒక్క సపోర్ట్ లేకుండా తిరగలిగాను. కాకపోతే ఆ ఒక్క రోజును ఆ నైట్ అంతా మెలకుగానే ఉన్నాను, అసలు నిద్ర కూడా రాలేదు. కాకపోతే మళ్ళీ మర్నాడు నుంచి మళ్ళీ మామూలు సపోర్ట్ తీసుకోవాల్సి వచ్చింది అనమాట. అలాగ సపోర్ట్ తీసుకుని తీసుకున్న తర్వాత ఎప్పుడైతే మాడుగుల పిరమిడ్కి వెళ్ళి టెన్ డేస్ ఉన్నాను, అప్పటి నుంచి కూడా కొంచెం కొంచెం నడకది వచ్చింది. నేను అంతా నేను ఫ్రీగా నడుస్తాను, కాకపోతే ఎక్కడికి వెళ్ళాను అనమాట, భయం, ఇంట్లో వాళ్ళకి భయం. మా స్టేజ్ నుంచి స్టేజ్కి వచ్చావు కదా చాలు ధ్యానం వల్ల, ఇంకా అంతకన్నా ఏం చేయవసరం లేదని.
Dhyana jagat బుక్ ఇప్పుడు, అప్పట్లో ధ్యానాంధ్రప్రదేశ్ అని ఉండేది.
ఆ ధ్యానం అవును.
ఆ, మరి ద- అందులో ఉన్న విశేషాలు ఏంటి మేడం? మీరు ఆ దాంట్లో కూడా నేర్చుకున్నారా? ఎట్లా మీకు ఏ పాయింట్ ధ్యాన ధ్యాన జగత్ పుస్తకంలో మీకు నచ్చిన పాయింట్లు ఏంటి?
ఏంటి ఆ!
మీరు నేర్చుకున్న విషయాలు ఏంటి అందులో నుంచి?
Dhyana jagat, ధ్యానాంధ్రప్రదేశ్ బుక్ లో అందరూ ఎక్స్పీరియన్సెస్ రాస్తుంటారు. ఇంకా మంచి ఇంకా హైలైట్ చెప్పుకోవాలంటే పత్రిగారి మెసేజ్లు అనమాట. పత్రిగారి మెసేజ్లు నాకు ఫస్ట్ లో తులసీదళం బుక్ అండి. ఆ చిన్నాన్న గారు నన్ను చూడడానికి వచ్చారనమాట. ఆయనే ఫస్ట్ నా గురువు, ఆయనే మా మా బాబాయ్. నన్ను చూడడానికి వచ్చి తులసీదళం బుక్ ఒకటి ఇచ్చి ధ్యానం ఎలా చెయ్యాలి అని చెప్పి వెళ్ళారు. ఇంకా అప్పటి నుంచి అలా కొంచెం కొంచెం ప్రాక్టీస్ చేసుకున్నాను. చేసుకొని అప్పటికి తులసీదళం బుక్కే చదివేదాన్ని, ఏ టు జెడ్ చదవడం. తర్వాత ధ్యానాంధ్రప్రదేశ్ కొనుక్కొని అప్పటి నుంచి కూడా మళ్ళీ మంత్ కి అది వచ్చే వరకు మళ్ళీ బుక్ అంతా అలా చదువుకునేదాన్ని అనమాట. అందులో చాలా చాలా కాపీస్ ఉంటాయి కదా అవన్నీ. అందులో వాణిగా అప్పుడు వాణి గారి ఎడిటర్ ఆవిడ.
ఆ బుక్ చదివేటప్పుడు ఆ రక్- అదే చాలా మందికి చాలా అనుభవాలు కలిగాయి. అంటే ఆ మాస్టర్స్ యొక్క ఆస్ట్రల్ ఎక్స్పీరియన్సెస్ కావచ్చు, లేకపోతే అక్కడ చదివేటప్పుడు కావచ్చు, అలా మీకు ఏమైనా జరిగాయా మ్యామ్?
ఉమ్. అవును. ఏంటి బుక్ చదివేటప్పుడా?
ఎస్, ఆ బుక్ చదివేటప్పుడు.
బుక్ చదివేటప్పుడు నిజంగా ఏమనుకున్నారంటే నాకు ఫస్ట్ లో అంత నాలెడ్జ్ లేదు కదా, జస్ట్ నాలెడ్జ్ ఏమీ లేదు, జస్ట్ ఏదో చదువుకున్నాను. కాకపోతే ఈ ఫిజికల్ నాలెడ్జ్ కానీ ఇది స్పిరిచువల్ నాలెడ్జ్ ఏమి లేదు కదా, ఏమో ఇంత ఎక్స్పీరియన్స్ వీళ్ళందరికీ ఇలా జరిగిపోతుంది, నాకు అసలు జరుగుతుందో లేదో, నేను కూర్చోవడానికి ఎంత టైం పట్టింది కదా, ఇంకా నాకు ఎక్స్పీరియన్స్ వస్తాయా అనేసి అనుకున్నాను. ఎందుకంటే ఇంతమంది చాలా వరకు నేను చదువుకున్నాను, బాగా చదువుకున్న, తెలుగు బిఏ ఎంఏ అయిపోయింది. అందుకని ఆ బుక్స్ లో రాసినవి పెద్ద నాకు ఏదో అనిపించాయి. మనం ఎంతసేపు పురాణాలు వీటి మీద డిపెండ్ అయి ఉంటాం కాబట్టి అది వేరే ఫిజిక్ గా వేరే నాలెడ్జ్ లా అనిపించింది. కాకపోతే ఇంట్రెస్టింగ్ గా ఉండేది. అందుకని ప్రతిది కూడా చదివేదాన్ని. మన ఫారినర్స్ రాసినవేంటి, మన తెలుగు వాళ్ళు రాసినవేంటి, మొత్తం అన్ని కూడా చదివేదాన్ని. మా చిన్నాన్నగారే నాకు ఇమిటేషన్ గురించి చెప్పారు. చెప్తే నాకు అనకాపల్లి గురించి అసలు తెలియదు. అనకాపల్లి ఇంత పెద్ద ఊరు ఉంటది అని తెలియదు, ఇంతమంది ధ్యానం చేస్తారని కూడా తెలియదు అనమాట. అనకాపల్లిలో ఒక ఆవిడ ఒక ఆయన నెంబర్ ఇస్తే ఆయన వచ్చి ఝాన్సీ మేడం అన్న ఆవిడ నెంబర్ ఇచ్చారనమాట. ఆ నెంబర్ పట్టుకుని ఆవిడ ఫోన్ చేసి కనుక్కుంటే ఆవిడ వచ్చి ఆవిడ వచ్చి మాకు ధ్యానం నేర్పించి గడిగే మాడుగులు అది తీసుకెళ్ళి అన్ని దగ్గరుండి తీసుకెళ్లేవారు. అలాగే మాడుగులు వీర జగదీశ్వరి మేడం కూడాను బాగా చూసుకునేవారు నన్ను. అంటే అందరూ నేను నన్ను చూస్తే అందరికి భయం వేస్తుందండి, ఇలాంటి అమ్మాయి అసలు నడగలదా, ఏ స్టేజ్ లో ఉండేది అన్న స్టే ఇప్పుడు చూస్తే స్టన్ అయిపోతారు అనమాట. అలాంటి అమ్మాయా, ఆ అమ్మాయా, ఈ అమ్మాయి అనుకుంటారు అనమాట. అప్పుడు ఒకసారి మేడం నేనే అనుకున్నాను, మెడిటేషన్ కూర్చుని ఫోటోలు పెట్టుకొని ధ్యానం చేసుకునేదాన్ని, కానీ నాకు ఏం చేయాలో తెలిసేది కాదు. అదే ఇలాగా ఇలాగా చెప్పడం కదా, అదే చేసేదాన్ని. చేసిన తర్వాత అప్పుడు కొన్నాళ్ళు నా అనుకుంటే నేనే అనుకున్నాను, గురువు లేని విద్య గుడ్డి విద్య కదా అంటారు కదా, మరి నాకు ఏ గురువు లేకుండా మీరు ఉన్నారు కానీ గురువు మీరేం నాకు ఏం నిదర్శనం చూపిస్తే కదా గురువు అని నమ్మాలి అంతే కదా. మనకి ఏదైనా జరిగితే కదా ఏదో ఒకటి చెప్పాలి. మీరు చూస్తే ఏదో మిమ్మల్ని చూశాను, మిమ్మల్ని చూసి ధ్యానం మొదలెట్టాను, కానీ దానికి ఏమైనా నాకు తెలియాలి కదా అంటే అప్పటి నుంచి నాకు కొంచెం కొంచెం అప్పుడే థర్డ్ ఇది ఓపెన్ అవడం, ఇవన్నీ దర్శనాలు కనిపించడం, నీ గురువుని పంపిస్తానని పత్రి గారు చెప్పారు.
ఆ! ఓహ్!
నీకు దగ్గరలోనే నీకు గురువుని పంపిస్తానని చెప్పారు. వెంటనే ఝాన్సీ మేడము, వీరభద్రి, అనకాపల్లి బద్రి గారు, ప్రకాష్ గారు వాళ్ళందరూ కనెక్ట్ అయ్యారు అన్నమాట. తర్వాత తర్వాత అందరూ అనకాపల్లి మాస్టర్లు అందరూ కనెక్ట్ అయ్యారు. అంటే నేను చెప్తేనే అది జరిగేది అనమాట అప్పట్లోనే.
Super madam. Super.
అప్పట్లోనే కాదు ఇప్పట్లో అప్పనే ఇప్పుడు పత్రి గారు బాడీ వెకేట్ చేసిన తర్వాత ఇంకా ఇంకా ఎనర్జీస్ బాగా వస్తున్నాయి. ఎందుకంటే మా ఇంట్లోని నేనే ధ్యానం చేస్తాను. అలా ఎన్నాళ్ళు బట్టి చాలా బట్టి ఇంచుమించు ఇరవై ఏళ్ళు అనుకోండి. టూ థౌజండ్ ఫోర్ లో స్టార్ట్ చేశాను కొంచెం కొంచెం కొంచెం. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇరవై ఏళ్ళ నుంచి ఒకే ప్లేస్, ఒకే దగ్గర, ఒకే ఇల్లు అనమాట. అదే సొంత ఇల్లు, అదే అక్కడే కూర్చొని చేయడం వల్ల ఇల్లు అంతా కూడా బోల్డ్ ఎనర్జీ, బోల్డ్ ఎనర్జీ వేయడం వల్ల ఇప్పుడు మా ఇంటికి అంతా కాపలా చూడండి, ఎస్కార్ట్ ఉన్నట్టు ఉంటారనమాట. మీకు చెప్తే మీకు చెప్తే అబద్ధం, ఎస్కార్ట్ ఫిజికల్ గా కాదు నేను చెప్పేది, హాస్టల్ గాను.
Oh! Yes. అంతే కదా మ్యామ్.
ఆ హాస్టల్ గా మన మెట్ల దగ్గర ఆంజనేయ స్వామి ఉంటారు, ఆంజనేయ స్వామి ఉంటారు ఇప్పుడు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంట్లో హాల్లో బెడ్ మీద ఏమంచి పత్రి గారు ఉంటారు. ఈ రూమ్ లో నా పూర్ణాత్మ మహావతార్ బాబాజీ ఉంటారు ఎప్పుడును. ఇంకా అమ్మవారు అయితే ఇంకా ఎప్పుడు తిరుగుతానంటారు. నా పేరు లలిత శివజ్యోతి కదా, అందుకని ఆ లలిత అంటే లాలిత్యం, శివ అంటే ఆనందం, జ్యోతి అంటే ప్రకాశం. ఆ లాలిత్యమైన ఆనందమైన ప్రకాశం అని. కాకపోతే ఆ ఆనందం లేదు, ప్రకాశం లేదు. ఒకప్పుడు
మేడం ఉంది మేడం. మీ ముఖం చూస్తుంటే అన్ని ఉన్నట్టుగానే అనిపిస్తది మేడం.
అదేనండి, ఒకప్పుడు నా జీవితంలో ఏమీ లేవు.
<laughs>
కాకపోతే ఇప్పుడు మళ్ళీ అన్ని అన్ని వచ్చాయి అంటున్నాను.
యెస్.
ఆ టైప్ లోనే అయ్యిందనమాట నా జీవితం.
సో, ధ్యానం సర్వరోగ నివారిణి, ధ్యానం సత్యజ్ఞాన ప్రదాయిని, ధ్యాన్ ధ్యానం సర్వభోగ కారిణి అనే దానికి ఆహ్, నిదర్శనం మీరు.
ఆ ఇక్కడ సకల భోగ కారణి అని చెప్తారు కదా, సకల భోగ కారణికి ఎగ్జాంపుల్ చూడండి.
ఆ! ఆ!
అప్పట్లోనే నేను జాయిన్ అయిన కొత్తలోని ఫైవ్ థౌజండ్ శాలరీ. ఆ five thousand twenty years back కదా నేను చెప్పింది. ఇప్పుడు నా కొలీగ్కి ఇంచుమించు వన్ లాక్ ఫిఫ్టీ వస్తుంది దగ్గర. ఇంత శాలరీ పోయి ఇంత శాలరీ పోయింది, ఆ జాబ్ పోయింది. జాబ్ పోయినా కూడా ఇంచుమించు ప్రతి మనిషి కూడా ఇంచుమించు ఎలాగా ట్వంటీ నుంచి ఫిఫ్టీ ఫైవ్ ఎంత ఫిజికల్ గా ఫైనాన్షియల్ గా వాళ్ళు ఎంత బిజినెస్ అయినా జాబ్స్ అయినా ఏం చేసినా అదే కదా. ఆ టైంలోనే కదా, ఆ టైంలోనే నేను ఇలా మంచం మీద ఉండవలసి వచ్చింది అనమాట. కాకపోతే వాళ్ళందరికన్నా హ్యాపీగా నేనే ఉన్నాను ఇప్పుడు.
అదనమాట చెప్పింది. నేను అసలు నైట్ సెషన్లో ఎప్పుడు ఇందులో పార్టిసిపేట్ చేయను. అసలు నేను స్టార్టింగ్ లో ఉండేది అమృత సిద్ధి ఒకటే. తర్వాత అన్ని సబ్జెక్ట్ బుక్స్ చదువుకోవడం, ఏదైనా క్లాస్ నచ్చితే క్లాస్ వినడం కానీ ఇంకేమి చేయను. ఎందుకంటే నేను అప్పట్లోని హెవీగా చాలా మెడిసిన్స్ వాడాను. ఎన్ని మెడిసిన్స్ అంటే ఇంచుమించు per day twenty seven tablets ఉంది పెర్ డే అప్పట్లో.
ఓకే.
బాడీ అంతా ఇంజక్షన్లు. ఆ ఇంజక్షన్ చేయలేక సెలైన్ బాటిల్ పెట్టేవారు. సెలైన్ బాటిల్స్ ఉన్నాయి, లక్షల లక్షల టాబ్లెట్స్ ఉంటాయి నా బాడీలో. ఏ వందల మీద సెలైన్ బాటిల్స్ ఉంటాయి. ఏంటి సిలిండర్స్, ఆక్సిజన్ సిలిండర్స్ కూడా ఉంటాయి. ఆ అంతలా మింగిన దాన్ని ఈ రోజు టెన్ ఇయర్స్ అయింది, ఒక్క టాబ్లెట్ కూడా వేస్తాను అనమాట. ఈవెన్ ఎప్పుడు కూడా ఒక టాబ్లెట్ కూడా వేస్తాను. కొంతసేపు ధ్యానం చేసుకుంటాను, అలాగే మళ్ళీ మళ్ళీ మామూలు అసలు ఒక టాబ్లెట్ అన్నది వేస్తాను అన్నమాట.
dhyana jagat అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక dhyana jagat. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు dhyana jagat డిజిటల్ కాపీని W W W dot dhyana jagat dot com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
dhyana jagat చదివి తీరాలి. మన dhyana jagat టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో dhyana jagat magazine తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు, ఆ ధ్యాని ధ్యానే కాదు. ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ dhyana jagat మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నారు, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నారు. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి dhyana jagat మ్యాగజైన్కి పంపించండి.
dhyana jagat చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన number seven zero seven five four double nine seven double nine.